Praise the Lord. Guide me, O thou great Jehovah, pilgrim through this barren land. I am weak, but thou art mighty. Hold me with thy powerful hand. Bread of heaven, bread of heaven, feed me till I want no more. Feed me till I want no more. Guide me, guide me, won't you guide me, guide me, guide me all the way. Guide me, guide me, won't you guide me, guide me, guide me all the way. Open now the crystal fountain, whence the healing stream doth flow. Let the fire and cloudy pillar lead me all my journey through. Strong deliverer, strong deliverer, be thou still my strength and shield. Be thou still my strength and shield. Guide me, guide me, won't you guide me, guide me, guide me all the way. Guide me, guide me, won't you guide me, guide me, guide me all the way.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకున్నామండి. స్తుతులకు పాత్రుడు మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం కూడాను ప్రభు మీ వాక్య సందేశాన్ని మేము ప్రభు దర్శించుచుండగా మాతో మీ యొక్క మెల్లని స్వరాన్ని వినిపింపచేసి అలాగో ప్రభువా, మీ ఆశీర్వాదములతో దీవెనలతో మమ్మల్ని నింపమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నాను. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. బుక్కావాని తైలం. రెండవ వచనంలో చూచినట్లయినచో, జ్ఞాని యొక్క హృదయం అతని కుడి చేతిని ఆడించును, బుద్ధిహీనుని హృదయము అతని ఎడమ చేతినే ఆడించును. మూడవ వచనం, బుద్ధిహీనుడు తన ప్రవర్తనను గూర్చి అధైర్యపడి తాను బుద్ధిహీనుడని అందరికీ తెలియజేయును. అది బుక్కావాని తైలం అనగా బుద్ధిహీనత. పరిశుద్ధ గ్రంథములో దేవుడు స్పష్టముగా బుద్ధిమంతులు బుద్ధిహీనులు గురించినటువంటి సత్యాలను తెలియజేసి ఉన్నారు. 7వ అధ్యాయం మత్తయి సువార్త 24వ వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి ఈయన మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈయన మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. మరొక ఉపమానం 25వ అధ్యాయం మత్తయి సువార్త 25వ అధ్యాయం 1-2 వచనాలు చదువుతున్నాను. పరలోక రాజ్యమును తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేనివారు, 5గురు బుద్ధి గలవారు. ప్రారంభములోనే ఆ యొక్క పెళ్లి కుమారుని దగ్గరకు వచ్చేటటువంటి వారు ఎటువంటి వారో తెలియపరచబడి ఉన్నది. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధిలలో నూనె తీసుకుని పోయిరి. పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతనిని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మా కీయుడని బుద్ధి గలవారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా, అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్ను. అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్ను. ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి అని హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి మత్తయి సువార్తలో పరలోక రాజ్యమును గురించిన, అనగా బుక్కావాని తైలమును గురించిన సత్యాలు, ఉపమానాలు ఎన్నో వ్రాయబడి ఉన్నాయి. వాటన్నిటిని గురించి తెలుపుటకు సమయము చాలదు గనుక మరి కొన్ని విషయాలను మాత్రమే మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఇదే 25వ అధ్యాయం 6వ వచనములో మనము చూస్తున్నాం. అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడెను. కాబట్టి ఎప్పుడు వస్తారో తెలియదు కనుక మరి సిద్ధపడి ఉండవలనని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు.
అందుకే 24వ అధ్యాయములో మరి తెలియపరుస్తూ ఉన్నారు దేవుని రాకడను గురించి. చూడండి, 35వ వచనం నుంచి చదువుతున్నా. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడను అలాగే ఉండును. జలప్రలయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచూ ఉండి జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని రాకడ ఉండును. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందరు, ఒకడు తీసుకుని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరుగలు విసురుచుందురు, ఒకటి తీసుకుని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని మీరు ఎరుగుదురు. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. కాబట్టి నీవు బుద్ధి గల మరి కన్యకలుగా లేక బుద్ధి గల వారంగా మరి మనము జీవిస్తున్నామా, లేక బుద్ధి లేని కన్యకలుగా బుక్కావాని తైలముగా జీవిస్తున్నామా అన్నది మనలను మనం పరీక్షించుకోవాలి. తెలుసు కదా, మన క్రియలు, మన కార్యాలు, మన నడవడిక, మన ప్రవర్తన, మన నియమావళి నీకు తెలియకుండా మరొకరికి ఎలా తెలుస్తుంది? కాబట్టి నీవు ప్రభువు రాకడ కొరకై నిజముగా సిద్ధపడి ఉండాలి అంటే మెలకువగా ఉండాలి. చూడండి, మరొక సాదృశ్యాన్ని చూస్తాము. 15వ అధ్యాయం లూకా సువార్త 17వ వచనం నుంచి చదువుతున్నాను.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వాండ్రకు అన్నము సిద్ధము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు మరి అక్కడ ఆత్మీయతలో ఎదగలేక, అట్టి సహవాసములో జీవించలేక, తండ్రితో మరి అన్నతో కలిసి నివాసము చేయలేక, స్నేహితులతో సంతోషించాలని తండ్రిని ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని అడుగుతాడు. అడుగగా తండ్రి చెప్పుంటాడు, అవన్నీ రాయబడలేదు, ఇక్కడ ఏం నీకు తక్కువ అయింది, ఎందుకు నువ్వు వెళ్ళిపోతున్నావు, జాగ్రత్త, లోకము శాశ్వతం కా, స్నేహితులు శాశ్వతులు కా. కాబట్టి ఎంత చెప్పినప్పటికీ వినిపించుకొనక తన ఆస్తిని పంచిపెట్టుకుని తీసుకొని మరి సమస్తము కూర్చుకొని దూర దేశ ప్రయాణమునకు పోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వల్ల పాడు చేసెను. చూడ మాటలు చదువుతున్నాను. వారిలో ఒక 11వ వచనం. మరియు ఆయన ఇట్లా, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు తన వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. అతడు సంపాదించిన ఆస్తి కాదు, తండ్రి ఆస్తి, పితరుల ఆస్తి. ఇష్ట ప్రకారంగా మరి సర్వనాశనం చేసుకుంటున్నారు ఈ దినాల్లో కూడా. చూడండి, కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేసెను. అదంతయు ఖర్చు అయిన తరువాత, ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడను వానికి ఏమీ ఇయ్య లేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి వద్దకు వచ్చెను. ఎవరైనా, ఏ తండ్రి అయినా కుమారుని తిరిగి వచ్చిన తర్వాత తన పాపములు ఒప్పుకొని మరి పశ్చాత్తాపడిన తర్వాత పనివాడిగా పెట్టుకుంటాడా? No, never. ఆ తండ్రి అలాగే చేశాడు. చూడండి, వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు 20వ వచనం, తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరుగెత్తి వాని ఆ మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కానను. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. ఎంత సంతోషం అండి. కాబట్టి బుద్ధి వచ్చినప్పుడు ఇంకను ఎరిగిన వారు, తెలుసుకున్నవారు, గ్రహించిన వారు అనేకులు ఉన్నారు. వారికి మరి సత్య వార్తను, నిజమైన దేవుని గురించినటువంటి వార్తను, ఒక్కడై ఉన్న దేవుని గురించినటువంటి వార్తను, పరిశుద్ధుడైనటువంటి దేవుని గురించిన వార్తను, అందరి పాప విమోచన కొరకై క్రయధనముగా సిలువలో బలి అయిన యేసుని గురించిన వార్తను తెలియపరచుతున్నావా? ఎంతమందిని రక్షణలోనికి నడిపించగలుగుతూ ఉన్నావు? చూడండి, ఎంత స్పష్టంగా అక్కడ తెలియపరచబడి ఉన్నది. తప్పిపోయిన కుమారుని లాగా నీవు నీ పాపంలో ఒప్పుకున్న యెడల ఆయన నీ పాపంలో క్షమించుటకు ఇష్టపడుచు ఉన్నాడు. చూడండి, ఆఖరిగా కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 12వ వచనం. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును. ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. ఈ మాటలను నమ్ముచున్నావా? నమ్మినట్లయినచో ధన్యుడవు, ధన్యురాలు సుమా. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోక తండ్రి, కృపయు కనికరము గల మా దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. బుక్కావాని తైలమును గురించినటువంటి సత్యాన్ని బుద్ధిహీనులు బుద్ధిమంతులు ప్రభువా, మరి పరలోక రాజ్యము, మరి బుక్కావాని యొక్క తైలము గురించినటువంటి ఉపమానాలు ఎన్నో ప్రభా. బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ప్రభా, బుద్ధి గల కుమారుడు, బుద్ధి లేని తప్పిపోయిన కుమారుడు గురించినటువంటి సత్యవార్తను ఈ దినాన మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. ఇంకను ఎరిగిన వారు, తెలుసుకున్న వారు, గ్రహించిన వారు అట్టి సత్యాన్ని తెలుసుకుని బుద్ధిమంతులుగా జీవించుటకు కృపను అనుగ్రహించమని యేసు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించుతున్నాము పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.